జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము, పురుషోత్తమ ప్రాప్తియోగము, 16వ శ్లోకము. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చ అక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ఓం. గీతాచార్య శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ పురుషోత్తమ ప్రాప్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టిలో ప్రాణులు రెండు వర్గాలుగా ఉన్నారు. వారిని క్షరులు, అక్షరులు అని పిలుస్తారు. అందులో క్షరులు అంటే నశించేటటువంటి వారు, అంటే మారుతూ ఉండే శరీరాలు కలవారు. ఒక శరీరము నుండి మరొక శరీరానికి ఆ రకంగా అస్థిరమైనటువంటి మారే స్వభావము కలిగినటువంటి శరీరాలలో ఉండే ప్రాణులను క్షరులు అని పిలుస్తారు. చతుర్ముఖ బ్రహ్మతో సహా చిన్న చిన్న క్రిమి కీటకాదుల వరకు కూడా క్షరులే అని పిలవబడతారు. అర్జున, ఇక అక్షరులు అంటే ఆత్మసాక్షాత్కారాన్ని పొందినవారు. అయితే వీరు గతంలో అనేకమైన దేహాల్లో తిరిగినా వాటి వల్ల ఎటువంటి వికారాలు చెందకుండా తమ స్వస్వరూప జ్ఞానముతో వెలుగుతూ ఉంటారు. కనుక వీరిని అక్షరులు అంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు జీవులలో ఉండేటటువంటి రెండు వర్గాల గురించి విశదపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనమంతా నశించే శరీరాలలో తిరుగుతూ ఉన్నాము కనుక మనమంతా క్షరులము అని గుర్తిస్తూ మనకంటే విలక్షణమైన స్థానములో ఉన్నవారు ఆత్మసాక్షాత్కారాన్ని పొందినవారు అక్షరులు అని గుర్తిస్తూ ఆ విలక్షణ స్థానాన్ని పొందే ప్రయత్నము చేస్తూ తద్వారా శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ గజేంద్ర మోక్షణమును వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, గజేంద్రుడి ప్రార్థనను విన్నాడు పరమాత్మ. ఎక్కడున్నాడు పరమాత్మ? ఎట్లా ఉన్నాడు పరమాత్మ? పూలపాన్పు మీద పవ్వలించి ఉన్నాడు పరమాత్మ. శ్రీవైకుంఠపురములో పూల పాన్పు మీద పవ్వలించి
శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో వేంచేసి ఉన్నటువంటి భగవానుడు గజేంద్రుని ప్రార్థన విని వెంటనే బయలుదేరుతున్నాడు. ఎట్లా బయలుదేరుతున్నాడు? సిరికింజెప్పడు శంఖచక్రయుగముంచేదోయి సంధింపడు ఏ పరివారంబును చీరడు అభ్రకపతింబన్నింపడు ఆ కర్ణికాంతరథమ్మిల్లము జక్కనొత్తడు వివాద ప్రోత్థిత శ్రీకుచోపరిచేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహియై. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో వేంచేసి ఉన్నాడు. గజేంద్రుడి ప్రార్థన విన్నాడు. వెంటనే బయలుదేరుతున్నాడు. మహాలక్ష్మీదేవికి చెప్పలేదు. లక్ష్మీదేవి కొంగు పట్టుకొని కొంగును తన చేతి వేళ్లకు చుట్టుకొని అమ్మవారితో ముచ్చటిస్తూ ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు, శ్రీ మహావిష్ణువు, శ్రీహరి అమ్మవారికి చెప్పకుండానే ఆ కొంగును పట్టుకొని అలాగే బయలుదేరాడు. శంఖమును తీసుకోలేదు భగవానుడు, చక్రాయుధాన్ని ధరించలేదు పరమాత్మ, గదాయుధాన్ని ధరించలేదు శ్రీమన్నారాయణుడు, పద్మమును పట్టుకోలేదు శ్రీహరి. చతుర్భుజుండైనటువంటి భగవానుడు చతుర్భుజములు నాలుగు చేతులు ఖాళీగానే ఉన్నాయి స్వామివి. ఇక వెనకనేమో మహర్షులు నిత్యసూరులు వస్తూ ఉన్నారు. కానీ భగవానుడు ఏ ఒక్కరితో కూడా ఏమీ చెప్పటం లేదు, ఏమీ మాట్లాడటం లేదు. గరుత్మంతుడేమో తనను అధిరోహించమని భగవానుడి కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇక గరుత్మంతుని కంటే వేగవంతుడైనటువంటి భగవానుడేమో గరుత్మంతుడిని తప్పించుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. భగవానుడి యొక్క శ్రీమన్నారాయణుడి యొక్క అందమైనటువంటి వంకరలు వంకరలుగా తిరిగినటువంటి నల్లనైనటువంటి ముంగురులేమో స్వామి కళ్ళ మీద పడుతున్నాయి. కనీసము ఆ ముంగురులను, ఆ జుట్టును వెనక్కి జరపటం కానీ జుట్టును సవరించుకోవటం కానీ చేయటం లేదు ఆ శ్రీమన్నారాయణుడు. అంత త్వర త్వరగా బయలుదేరి వెడుతున్నాడు పరమాత్మ. ఎక్కడికి వెడుతున్నాడు? ఒక ఏనుగు ప్రాణాలను రక్షించటం కోసమని బయలుదేరి వెడుతున్నాడు. ఆ ఏనుగు ఏమైనా తపస్సు చేసిందా? చేయలేదు. ఏమైనా యజ్ఞాలు చేశాడా గజేంద్రుడు? చేయలేదు. ఒక్కనాడు కూడా పూజ చేయనటువంటి ఆ ఏనుగు ఒక్కసారి శరణాగతి చేశాడంతే.
అంతే, భగవానుడు లొంగిపోయాడు. ఆ గజేంద్రుడిని రక్షించటం కోసమని త్వర త్వరగా బయలుదేరుతున్నాడు శ్రీమన్నారాయణుడు శ్రీహరి అంటూ పరీక్షిన్నరేంద్రుడికి శ్రీశుక యోగీంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 15వ అధ్యాయము 16వ శ్లోకము. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. ద్వావిమౌ పురుషౌ లోకే క్షరశ్చాక్షర ఏవ చ క్షరః సర్వాణి భూతాని కూటస్థోక్షర ఉచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.